Hi friends, welcome to Orey Macha YouTube channel. బంగ్లాదేశ్తో జరగబోయే తొలి టెస్ట్లో వచ్చేసరికి సర్ఫరాజ్ ఖాన్, ధృవ్ జురెల్, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ ఎందుకు తీసుకోవాలని అయితే మన రోహిత్ శర్మ అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ధృవ్ జురెల్ అదేవిధంగా సర్ఫరాజ్ ఖాన్ పక్కన పెట్టడం కారణం కూడా చెప్పడం జరిగింది. వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. బంగ్లాదేశ్తో మన టీమిండియా వచ్చేసరికి రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఈ రోజు నుంచి అయితే ప్రారంభం అవుతుంది. తొలి టెస్ట్ వచ్చేసరికి చెన్నై చెపాక్ వేదిక అయితే తొలి టెస్ట్ అయితే ప్రారంభం అవుతుంది. అయితే తొలి టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా మొదటగా అయితే బ్యాటింగ్ తీయడం జరిగింది. అయితే టాస్ చేసిన సమయం తర్వాత మన రోహిత్ శర్మ మాత్రం అయితే ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా నలుగురు ప్లేయర్లు ఎందులో తీసుకోవాలని అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ధృవ్ జురెల్ కానీ, సర్ఫరాజ్ ఖాన్ కానీ, కుల్దీప్ యాదవ్ కానీ, అక్షర్ పటేల్ వంటి ప్లేయర్లను ఎందుకు తీసుకోవాలనే విషయం పైన మన రోహిత్ శర్మ అయితే చెప్పడం జరిగింది. పిచ్ పరిస్థితులను బట్టి జట్టు ఎంపిక అయితే ఉంటుందని అయితే క్లియర్ కట్ అయితే చెప్పడం జరిగింది. అందుకే వాళ్ళ నలుగురు ప్లేయర్ని అయితే పక్కన పెట్టడం జరిగిందని అయితే మన రోహిత్ శర్మ అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా చెన్నై పిచ్ వచ్చేసరికి ఎర్రమట్టి పిచ్ కావడంతోనే అక్కడ వచ్చేసరికి బౌన్స్ అండ్ టర్నింగ్ ఎక్కువగానే ఉంటుంది. ముఖ్యంగా పేస్ బలంగా అయితే పటిష్టంగా ఉంటుంది కాబట్టి ఇద్దరు స్పిన్నర్లతోనే బరిలో దిగవలసి వచ్చింది. అందుకే అశ్విన్ అదేవిధంగా రవీంద్ర జడేజా జట్టులో తీసుకోవడం జరిగింది. కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ అందుకే బెంచ్కి పరిమితం చేయడం అని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా సర్ఫరాజ్ ఖాన్ అదేవిధంగా ధృవ్ జురెల్ ఎందుకు తీసుకోవాలన్నది అయితే సీనియర్ ప్లేయర్ ఎంట్రీతోనే అందుకే జూనియర్ ప్లేయర్ పైన వేటు పడిందని అయితే చెప్పడం జరిగింది. అందుకే జట్టులో కొనసాగించడం చాలా కష్టంగా మారిందని అయితే చెప్పడం జరిగింది రోహిత్ శర్మ. ఓవరాల్గా రోహిత్ శర్మ వచ్చేసరికి ఈ నలుగురు ప్లేయర్లు అందుకే పక్కన పెట్టడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే తొలి టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా మాత్రమైతే ముగ్గురు పేసర్లతో ఇద్దరు స్పిన్నర్లతో అయితే బరిలో దిగడం జరిగింది. ఓవరాల్గా టీమిండియా మాత్రమైతే జట్టు ప్లేయింగ్ 11 ఈ విధంగానే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఓపెనింగ్ పొజిషన్లో రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, మిడిల్ ఆర్డర్ పొజిషన్లో శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ అయితే వికెట్ కీపర్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. ఆల్రౌండర్ కోటా కిందకి అయితే ఇద్దరిని అయితే ఎంచుకోవడం జరిగింది. రవీంద్ర జడేజా, అశ్విన్ అయితే ఆల్రౌండర్ కోటా కింద ఎంచుకోవడం జరిగింది. అదేవిధంగా స్పిన్ కోటా కూడా. అదేవిధంగా పేస్ విభాగంలో చూసుకుంటే ఆకాశ్ దీప్ మాత్రమైతే టెస్ట్ జట్టులోకి అయితే ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా యథావిధిగా అయితే కొనసాగించడం జరిగింది. యథావిధిగా మన భారత్ యొక్క ప్లేయింగ్ 11 మాత్రమైతే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, రవీంద్ర జడేజా, రవిచంద్రన్ అశ్విన్, ఆకాశ్ దీప్, మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రాతో కూడిన ప్లేయింగ్ 11 అయితే తొలి టెస్ట్లో ఆడుతున్నారు. మరి తొలి టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా బ్యాటింగ్ అయితే ప్రారంభించబోతుంది. మరి చూద్దాం తొలి టెస్ట్లో టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, డే బై డే వీడియోలు జట్టు యొక్క ప్రదర్శన ఏ విధంగా ఉండబోతుంది అనేది క్లియర్ కట్ అయితే డే బై డే అయితే వీడియోలు అయితే చేసి అప్లోడ్ చేస్తాను. అవి కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.